Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
Mega digital news ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం ప్రారంభించిన మఠంపల్లి మండల విద్యాధికారి K Venkatachari. Mega digital news Telangana రాష్ట్రం చిలక సైదయ్య. మఠంపల్లి మండలంలోని పెద్దవీడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు మరియు గ్రామ ప్రజలకు మెగా డిజిటల్ న్యూస్ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ చిలక సైదయ్య ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మండల విద్యాధికారి మాట్లాడుతూ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో ప్రజల సమస్యలను ప్రభుత్వానికి తెలియజేస్తూ, ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేస్తూ, ప్రజాహితం కోరుకుంటూ, నిరంతరం తన వంతుగా పోరాడుతూ, తన కలంతో అక్షర రూపం దాల్చి, ఆ అక్షర రూపాన్ని పత్రికా రూపంలో మలిచి ప్రజలకు తెలియజేస్తూ పోరాడే రిజిస్ట్రార్ ఒక మంచి ఆలోచనతో ఈ ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం ఎంతో అభినందనీయమని, ఈ రోజుల్లో చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరిలో ఏర్పడే ప్రధాన సమస్య కంటి సమస్య, సర్వేంద్రియానాం నయనం ప్రధానం అని విద్యార్థిని విద్యార్థుల్లో సమస్యలను గుర్తించి మెగా డిజిటల్ న్యూస్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఎంతో సంతోషకరమని, ఈ శిబిరాన్ని విద్యార్థిని విద్యార్థులు, గ్రామ ప్రజలు ఉపయోగించుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం గీతా శ్రీనివాసరావు మాట్లాడుతూ, తాను ఒక విద్యార్థి దశ నుండి అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చిన వ్యక్తిగా విద్యార్థులకు మంచి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ, మా పాఠశాలకు, మా గ్రామానికి తన వంతు సహాయ సహకారాలు అందజేస్తూ, ఈ పాఠశాల పూర్వ విద్యార్థి, ప్రస్తుత రిపోర్టర్ చిలక సైదయ్య ఎంతో ఎత్తుకు ఎదగాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ, తన వంతుగా భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు. హుజూర్ నగర్ శ్రీ సాయి కంటి వైద్యశాల డాక్టర్ సిహెచ్ విజయ్ కుమార్ వారి బృందం విద్యార్థులకు, గ్రామ ప్రజలకు కంటి పరీక్షలు నిర్వహించి తగు సూచనలు, సలహాలు తెలియజేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో వి లక్ష్మీదేవి, ఎం నాగలక్ష్మి, ఎం ఇందిరా, SD Ismail, G Upender Reddy, why Yugender Reddy, N Jyothibabu, are Saidulu, B Raja, B Guruprasad, junior assistant Prabhakar Reddy, record assistant P Srinu, K Babu, B Rambabu, attender Rangaiah తదితరులు పాల్గొన్నారు.
MEGA NEWS Saidulu గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషం అనిపించింది. మొదటి నేనే ఎదురు చూస్తున్నా, ఎప్పుడు చూస్తారా, ఎప్పుడు చూస్తారా, ఎప్పుడు చూస్తారా. ఇంకోటి ఏంటంటే, అనివార్య కారణాల వల్ల పోయినసారి ఫిజియోథెరపీ కూడా రాలేకపోయాను, వేరే పనిలో ఉండి రాలేకపోయాను. నాగుల్ మీరా గారు కూడా చెప్పాను, మీరు చేయండి, నేను రాలేకపోతున్నాను అని చెప్పాను. సరే, ఈసారి రావడం అని కొన్ని పనులు ఉన్నప్పుడు కూడా రావడం జరిగింది. మీరు ఇటువంటి పనులు మీరు చేస్తుంటే ఖచ్చితంగా మా వంతు సహాయ సహకారాలు ఎప్పటికీ ఉంటాయి మిత్రులారా. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకొని ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.